ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం మేరకు భారతదేశ వ్యాప్తంగా ఉన్న వరి వంగడాలు సుమారు రెండు లక్షలు. అందులో కొన్ని దేశీ రకాలు కూడా ఉన్నాయి పదుల సంఖ్యలో. దేశంలో అత్యధికంగా దేశీ వరి వంగడాల్ని సేవ్ చేస్తుంది, ఒక సీడ్ బ్యాంకుని కంటిన్యూ చేస్తుంది, నిజంగానే సాగు చేస్తున్న రాష్ట్రం అంటే ఒడిశా. సో అలాంటి సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తెలంగాణలో కూడా కొందరు ఔత్సాహిక యువ రైతులు దేశవాళీ సీడ్ని డెవలప్ చేసే పనిలో ఉన్నారు. అలాంటి ఒక యువ రైతు ఇప్పుడు మనతో ఉన్నారు. ప్రస్తుతం మనం మోత్కూరు మండల కేంద్రానికి సమీపంలో ఉన్న ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. రైతు గోవర్ధన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన ఇరవై మూడు రకాల దేశీ వరి వంగడాలను సీడ్ డెవలప్ చేస్తున్నారు. సో ఇప్పుడు నా చేతిలో మీకు కనిపిస్తున్న అన్నిటి గురించి కూడా ఈ వరి వంగడాల గురించి గోవర్ధన్ రెడ్డి గారిని మనం అడిగి తెలుసుకుందాం. మీకు ఈ ఇదే విజువల్లో కనిపిస్తుంది. ఇక్కడ కేవలం ఒక ఐదు గుంటల పరిధిలో ఐదు గుంటల పరిధిలో ఒక ఇరవై రెండు రకాలు, అదేవిధంగా ఇంకొక పదిహేను గుంటల పరిధిలో మరొక రకం. సో మొత్తంగా అర ఎకరం పరిధిలో ఆయన ఇరవై మూడు రకాల దేశీ వరి వంగడాలని డెవలప్ చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంలో దేశీ వరి వంగడాల్ని డెవలప్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, దీనికైనా ఖర్చు ఎంత, ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడి నుంచి సేకరించారు, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే గోవర్ధన్ రెడ్డి గారు. దేశీ వరి వంగడాలు అనగానే ఫస్ట్ మనకి వినపడేది ఒరిస్సానే. నేను చాలా ఆర్టికల్స్ చదివినా, వీడియోలు చూసినా కానీ అక్కడ రైతుల దగ్గరనే కొన్ని వందల రకాల దేశీ వరి వంగడాల్ని వాళ్ళు కాపాడుకున్నారు, సాగు చేస్తున్నారు. మన దగ్గర తక్కువ. కారణం ఏంటంటే మన దగ్గర ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల సంఖ్య కూడా తక్కువ. సో మీరు ఇటువైపు ఎందుకు మళ్ళాల్సి వచ్చింది?
ముఖ్యంగా ఇప్పుడు మనం తింటున్నటువంటి ఇవి జన్యు సవరణ చేసినటువంటి, జన్యు మార్పిడి చేసినటువంటి విత్తనాలు తినడం వల్ల ఆరోగ్యపరంగా కూడా చాలా సమస్యలు వస్తున్నాయి మనకు.
ఓకే ఓకే
మామూలుగా మనము చూస్తున్నటువంటి సమస్యలలో మనం తినే ఆహార లోపాల వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ముఖ్యంగా మనకు తెలుస్తుంది.
అవును
ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం పోషకాల పోషక ఆహారం మనం తినకపోవడం.
తినకపోవడం.
ఎందుకంటే ప్రతిరోజు మనం ఎక్కువ మొత్తంలో తీసుకునేది రైసు.
అవును
ఎందుకంటే మన తెలంగాణ ప్రాంతం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత రైతులను ఎక్కువ మొత్తంలో తీసుకునేది రైస్ వెరైటీస్.
అవును
అలాంటి రైస్లో జన్యు సవరణ చేసి అధిక దిగుబడి కోసం మనం తయారు చేసుకున్నప్పుడు ఆహార ఉత్పత్తి పెరగడం కోసం మనం ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి వెళ్ళి మనం గ్రీన్ రెవల్యూషన్ తర్వాత మనం ప్రొడక్షన్ పెంచుకుంటూ పోయి జన్యు సవరణ చేసి జన్యు మార్పులు చేసి కాలానుగుణంగా మన విత్తనాలను డెవలప్ చేసుకున్నాం.
అవును గ్రీన్ రెవల్యూషనరీ అన్నారుగా. అవును అవును
అలాంటి విత్తనాలలో మన మానవ శరీరానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు చాలా తగ్గిపోయినాయి.
ఓకే
అది తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా ఆ ఆ యొక్క మనం ఆహారాన్ని తినడం వల్ల పోషకాల లోపం వస్తుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా అలాంటి జన్యు సవరణ చేసినటువంటి ఏదైతే మన వరి రకాలకు దానికి ఫర్టిలైజర్లు, పురుగు మందులు వాడుతున్నాం.
ఉమ్, అవును.
ఈ ఫర్టిలైజర్లు, పురుగు మందులు వాడడం వలన అది ఏదైతే మనం పండించినటువంటి ఆహార పదార్థాల్లో కూడా దీని అవశేషాలు ఉండడం, మనం తినడం, ఇవన్నింటి మూలాన మనిషికి ఒక ఆరోగ్యం అనేది క్షీణించడం జరుగుతుంది.
ఓకే. అవును.
ఆయుష్ ప్రమాణం కూడా తగ్గడం జరుగుతుంది.
ఉమ్,
దీనికి కారణము మనం ఏంది అంటే, గతంలో మనం పురాతన విత్తనాలు, దేశీ వరి విత్తనాలు మనం చాలా ఉన్నాయి.
ఓకే.
అవి దేశీ వరి విత్తనాలలో ముఖ్యంగా మానవ శరీరానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు ఉన్నాయి.
ఓకే.
అందువలన మనకు భవిష్యత్తులో మనకు ముందు ముందు ఉన్నటువంటి భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా ఉండాలనంటే మనకు పోషకాలు అధికంగా ఉండి మన ఆరోగ్యానికి సహకరించి మంచిగా ఉండేటువంటి విత్తనాలను సేకరించాలనేది ఆలోచనతోటి ఈ యొక్క దేశీ వరి రకాలను సేకరించడం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఈ దేశీ వరి విత్తనాలలో ముఖ్యంగా ఈ అధికమైనటువంటి మనకు కాల్షియము, ఐరను, పొటాషియము మనకి ఇవి దేశవాళీ వరి విత్తనాల్లో ఉండడము, ఇవి సాధ్యమైనంత వరకు సేంద్రియ పద్ధతిలో పండించుకోవడము, గో ఆధారితమైనటువంటి ప్రకృతి వ్యవసాయంలో గో మలమూత్రాలతోటి మనము ఆ తయారు తయారు చేసుకుని ఏదైతే కషాయాలను ప్రకృతిలో దొరికినటువంటి కషాయాలతోటి మనం పండించుకున్నప్పుడు అటు భూమిలో అడుగుకు కానీ పైపాటుగా కానీ మనం ఎలాంటి రసాయనాలు, కెమికల్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. ఉమ్, ఓకే. అవును. ఓకే.
ప్లస్ మనకు దేశీ రకాలలో ఆటోమేటిక్గా పురాతన రకాలలో మనకు మన మానవ బాడీకి ఏదైతే మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు లభ్యమవడం, దాని మూలంగా ఇటు ప్రకృతిని, పర్యావరణాన్ని, మానవ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన మీద మనం ఈ దేశీ విత్తనాలను సేకరించడం జరిగింది.
ఉమ్, ఓకే. ఓకే. సో ఎక్కడెక్కడి నుంచి అంటే మీరు మొత్తం ఎన్ని విత్తనాలను సేకరించారు, ఎన్ని రకాలు?
ఈ మొత్తం నేను ఒక ఇరవై మూడు రకాల దేశీ వరి వంగడాలను సేకరించడం జరిగింది.
ఓకే.
ఈ ఇరవై మూడు రకాల దేశీ వరి వంగడాలను మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి చిత్తూరు సాగు చేస్తున్నటువంటి రైతు నుంచి మనం తీసుకురావడం జరిగింది.
ఆహా. ఓకే. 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 సో ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్న మీ ఐదు ఎకరాలలో ఇరవై రెండు రకాలు అన్నారు, అంటే దీన్ని ఎట్లా డెవలప్ చేస్తున్నారు?
దీన్ని పూర్తిగా సేంద్రియ పద్ధతిలో సాగు చేసి మేము డెవలప్ చేస్తున్నాము.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇదే సాగు చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ప్రతి రైతు తన కుటుంబం కోసం.
ఓకే. ఓకే.
ఇప్పుడు భారతదేశంలో సుమారుగా వ్యవసాయ కుటుంబాలు చాలా ఎక్కువ.
అవును.
ఇవాళ గ్రామీణ గ్రామాలే ఈ భారతదేశానికి ఆ ముఖ్యము జీవనాధారమైనటువంటి పరిస్థితి.
ఆ,
అలాంటి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులు ఎక్కువ మొత్తంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వ్యవసాయ రైతు బాగుంటే, మనం ఆరోగ్యంగా ఉంటే మనము ఆటోమేటిక్గా కూడా దిగుబడులు విషయంలో కానీ ఎలాంటి ఒడిదుడుకులు కానీ ఎదుర్కొనే అవకాశం ఉంది.
ఉమ్, ఓకే.
అలాంటి రైతే ఈ రోజు అనారోగ్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ విషయం మనం ఆలోచించి సేంద్రియ పద్ధతిలో ఇది సాగు చేయాలని చెప్పేసి సాగు చేస్తాం.
అవును, చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు నా దగ్గర అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఇరవై మూడు రకాల విత్తనాల్ని సేకరించారు. వాటిని ఒక ప్లాంట్ లో అంటే ఇక్కడ ఐదు ఐదు గుంటల స్థలంలో వాటిని డెవలప్ చేస్తున్నారు. ఈ సీడ్ డెవలప్ అయిన తర్వాత నెక్స్ట్ క్రాప్ ఆయన ఫార్మింగ్ లోకి వెళ్తారు. ఫార్మింగ్ తర్వాత ఎవరన్నా రైతులు కావాలంటే కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ముందు నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన తీసుకొచ్చిన అందుబాటులో ఉన్న యొక్క పదహారు రకాల దేశీ వరి విత్తనాలు ఉన్నారు. ఇందులో ఒక్కొక్క విత్తనం గురించి గోవర్ధన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇది కులాకార్, దీని గురించి.
ఇది కులాకార్ వచ్చేసి ఇది రెడ్ రైస్. ఇది ఇది మనకు ఆ గొట్టెడ్ల టైప్ లో ఉంటాయి ఇవి మన పాతకాలంలో.
ఓకే, అంటే మనం గొట్టెడ్లు అనొచ్చా? ఓకే, ఎందుకంటే రెడ్ రైస్ అంటే కేరళ డెవలప్ చేసిన navara rice కూడా రెడ్డే ఉంది.
ఆ అవును, ఇది కులాకార్ అనేది కూడా ఇది మనకు రెడ్ రైస్. ఇది మామూలుగా చాలా వరకు ఐరన్, కాల్షియము, పొటాషియం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి రకాలు ఇది.
ఓకే
ఇది బాలింతలకు మామూలుగా ప్రాచుర్యంలో ఉన్న విషయం ఏమిటంటే, ప్రెగ్నెన్సీ అయినటువంటి pregnancy starting one month pregnancy ఉన్నటువంటి ఉమెన్స్ ఎవరైనా కానీ దీన్ని తీసుకుంటే నార్మల్ డెలివరీ అయ్యేటువంటి అవకాశాలు, ఎలాంటి హాస్పిటల్ పోకుండా నార్మల్ డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంది ఈ కులాకర్ వెరైటీ.
ఓకే ఓ దిక్కుల. ఇంకొకటి రాజమడి.
రాజముడి ఇది కర్ణాటకకు చెందినటువంటి మైసూరు వడయార్ రాజులు కాలంలో పండించినటువంటి విత్తనం ఇది.
ఓ <laughs> ఇది కూడా ఆహా
మై ఇది రెడ్ రైస్. ఇది ఇది కూడా దీంట్లో దీన్ని గ్లైసమిక్స్ ఇండెక్స్ దేశీ వరి రకంలో పూర్తిగా ఎందులో కూడా మనకు ఫిఫ్టీకి బిలో ఫిఫ్టీ అంటూ ఉంటుంది.
బిలో ఉంటుంది.
ఇది కూడా గ్లైసమిక్స్ ఇండెక్స్ షుగర్ పేషెంట్లు తినొచ్చు. ఇది రెడ్ రైస్.
ఓకే
ఇది గతంలో మైసూరు వడయార్ రాజులు చరిత్ర ఆధారంగా చూసుకుంటే దీన్ని గతంలో పన్నులు వసూలు చేసే క్రమంలో ప్రజల నుంచి పన్నుకు బదులు ఈ రైస్ ని తీసుకునేవారని చెప్పేసి ప్రాచుర్యంలో ఉంది.
ఓకే ఓహో ఓకే. ఇంకొకటి కర్పూరవని,
ఇది కర్పు కవని.
కర్పూకవని, ఎస్ అవును,
ఇది కర్పు కవని. ఇది కర్పు కవని వచ్చేసి బ్లాక్ రైస్. ఇది బ్లాక్.
బ్లాక్.
ఇది క్యాన్సర్ పేషెంట్లకు అద్భుతమైనటువంటి బాగా పనిచేస్తుంది.
ఓకే
క్యాన్సర్కి సంబంధించిన సెల్స్ చంపడంలో ఇది ఉపయోగపడుతుంది బ్లాక్ రైస్.
ఓహో బ్లాక్ రైస్ రైట్.
అవును.
ఇంకొకటి రత్నచోడి, రత్నచోడి.
ఇది రత్నచోడి. ఇది పూర్వకాలంలో యుద్ధాల సమయంలో సైనికులకు మనకు ఆహారం కోసం ఇది వాడేవారు.
ఓకే
ఇది ఇందులో కూడా గ్లైసమిక్స్ పర్సంటేజ్ ఫిఫ్టీ బిలో ఉంటుంది.
ఓకే
ఇది కూడా ఏంటంటే ఎక్కువ పోషకాలు బలవర్ధకమైనటువంటి ఆహారంగా అప్పుడు సైనికులకు ఆహారంగా ఇచ్చేవారు ఈ రత్నచోడి.
ఓకే ఇది రక్తచోడిలో.
రత్నచోడి
నెక్స్ట్ ఒకటి చికిలా కోయిల. ఇది చికిలా కోయిల తక్కువ ఉన్న సీడ్ ఇది <laughs> శాంపిల్.
ఇది తక్కువ మొత్తంలో మనకు దొరకడం జరిగింది.
ఓకే
ఈ చికిలా కోయిల ఇది కూడా దేశీ రకము. ఈ చికిలా కోయిల వెరైటీ ఏంటంటే ఇది మస్తుతా ఉన్నటువంటి కాలంలో కిడ్నీ పేషెంట్ చాలా మంది ఉన్నారు.
అవునా,
అయితే ఇప్పుడు డయాలసిస్ చేస్తున్నటువంటి కిడ్నీ పేషెంట్కు క్రియాటిన్ తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయని చెప్పేసి మనకు దీన్ని మనకు ఇవ్వడం జరిగింది.
ఓకే
అందుకే దీన్ని ఎక్కువ మనం సాగు చేయడానికి తీసుకోవడం జరిగింది.
ఓకే. ఇంకొకటి ఇల్లుపు సాంబ,
ఇది ఇల్లపు సాంబా. ఇది ఇల్లపు సాంబా.
illapu samba. Okay
ఇది ఇల్లపు సాంబా వచ్చేసి మైగ్రేన్ సమస్యలకు అద్భుతమైనటువంటి దివ్య ఔషధము.
ఓ
ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమస్యలు చాలా మంది మైగ్రేన్ సమస్యతో ఇబ్బంది పడుతుంటారు.
అవును.
అలాంటి మైగ్రేన్ సమస్యను నిర్మూలించడానికి దీని గంజి, దీని మనం ఏదైతే గంజి చేస్తామో ఆ గంజి తాగినా కూడా దీని మైగ్రేన్ సమస్య పూర్తిగా తొలగిపోతుంది ఈ ఇల్లం ఇల్లపు సాంబాతో.
ఓహో. దీంతో ఇల్లపు సాంబాతోటి.
అవును.
ఇంకొకటి ఇంద్రాణి.
ఈ ఇంద్రాణి వెరైటీ వచ్చేసి అత్యధిక మొత్తంలో కాల్షియం పర్సెంట్ ఉన్నటువంటి సెంటెడ్ వెరైటీ.
ఓ
దీన్ని ఆహారం వండినా కూడా మనకు చుట్టుపక్కల ఒక రెండు ఇండ్లకు స్మెల్లింగ్ వచ్చేటువంటి సెంటెడ్ వెరైటీ.
ఓ
ప్లస్ ఇది చాలా మెత్తగా అన్నం వండినప్పుడు మెత్తగా అవుతుంది. కానీ ఇది దీంట్లో కాల్షియం ఎక్కువ పర్సెంటేజ్ ఉండడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఉన్న పేషెంట్లకు ఇది అద్భుతమైనటువంటి వరం.
ఓకే.
ఇది
ఇది ఇంద్రాణి.
ఇంద్రాణి సార్.
ఇంకొకటి తులై పంజి, ఇది తమిళ నేమ్ లా ఉంది ఇది.
ఇది తులై ఇది తులై పంజి వెరైటీ. ఇది ఇది పూర్వకాలంలో మహా విష్ణుమూర్తే డైరెక్ట్ భక్తులకు ఇచ్చినటువంటి నానుడి ఇది ప్ర ప్రచారంలో ఉంది.
ఉంది. ఓకే.
ఆ ఇది ఈ అందుకనే ఈ మొత్తాన్ని ఇది జిఐ ట్యాగ్ కూడా ఉండడం జరిగింది. ఈ విత్తనానికి జిఐ ట్యాగ్ కూడా ఉంది ఈ విత్తనాన్ని, అందుకని దీన్ని మనం ఎంచుకోవడం జరిగింది.
జిఐ ట్యాగ్ ఉంది దానికి. ఆహా. సో ఇదేది తిలై పంజి అన్నది విష్ణుమూర్తి డైరెక్ట్ భక్తులకు ఇచ్చిండని.
తులై పంజి. అవును, విష్ణుమూర్తి డైరెక్ట్ భక్తులకు ఇచ్చిన అనేది ఒక నానుడి.
ఓకే ఓకే ఓకే. తూయమల్ల.
ఇది తూయమల్లి.
అవును, తూయమల్లి.
ఇది తూయమల్లి ఇది చాలా సెంటెడ్ వెరైటీ.
ఓకే, తూయమల్లి.
ప్లస్ ఇది మంచి వెరైటీ, ఇది తినడానికి అనువైనటువంటి వెరైటీ.
ఓకే.
దీంట్లో కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ బిలో ఫిఫ్టీలో ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ తినాల్సినటువంటి మంచి రైస్ ఇది.
ఓకే ఓకే. ఇంకొకటి చిట్టి ముత్యాలు. ఇది ఈ మధ్యన బాగా వినపడుతున్న పేరు, చిట్టి ముత్యాల బిర్యానీ అని ఫేమస్ అయింది.
ఈ చిట్టుముత్యాలు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు సాగులో ఉంది ఇది.
ఓకే.
ఇది మనకు బిర్యానీలకు ప్లస్ మనకు ఆహార పదార్థాలు మనకు ఐటమ్స్ తయారు చేసుకునే బాగా ప్రాచుర్యంలో
అవును. సో అంటే మీ దగ్గర జిఐ ట్యాగ్ ఉన్నాయి దాదాపు రెండు మూడు ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు ఒకటి కాలాజీరా ఇది.
ఉన్నాయి సార్. ఇది కాలాజీరా వెరైటీ వచ్చేసి ఇప్పుడు మనకు ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ డిస్టిక్ ఏరియాలో ఇది మన ఎక్కువ మొత్తంలో ట్రైబల్ ఏరియాలో సాగు చేస్తున్నారు. ఇది ఇది కూడా జిఐ ట్యాగ్ ఉన్నటువంటి విత్తనము, మంచి పోషక విలువలు కలిగినటువంటి రకం ఇది కూడా కాలాజీరా.
ఓకే. కాలాజీరా కూడా.
అవును సార్.
ఇంకొకటి పుంగార్
ఇది పూంగార్ వెరైటీ, ఇది కూడా రెడ్ రైస్.
రెడ్ రైసే. ఓకే.
ఇది కూడా మనకు స్త్రీలలో ఎక్కువ ఉన్నటువంటి సమస్యల కోసం అని చెప్పేసి పూంగార్లో వాడడం జరుగుతుంది.
ఓకే.
ఇది కూడా హిమోగ్లోబిన్ పర్సెంట్ పెంచడానికితో పాటు ఆ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి ఉమెన్స్ తింటే ఇది మంచి లాభాలని చెప్పేసి మనకు ప్రాచుర్యంలో ఉన్నది.
సో ఇప్పుడు మీరు చెప్తున్న డీటెయిల్స్ అన్ని కూడా రీసెర్చ్ చేసి ఎస్టాబ్లిష్ చేసినాయి, ప్రూవ్డ్ ఇది చేసినాయి.
ఇవన్నీ ఇవన్నీ ప్రూఫ్డ్ తోటి చేసినవే మనం వివరించడం జరుగుతుంది.
అదే అదే అంటున్నా. ఇప్పుడు ఇంకొకటి kala namak, ఇది కూడా కొంచెం ఎక్కువ వినబడుతుంటది ఈ పేరు,
ఇది గౌతమ బుద్ధి కాలం నాటి విత్తనం అని చెప్పేసి ప్రాచుర్యంలో ఉన్నటువంటి విత్తనము.
బుద్ధుని కాలంలోది కాలం.
అలాగే బుద్ధిని గౌతమ బుద్ధుని కాలం నాటి క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దం ఆ కాలం నాటి విత్తనము అని చెప్పేసి దీన్ని అక్కడి నుంచి ప్రాచుర్యంలో ఉంది, సాగులో ఉంది అని చెప్పేసి.
ఓకే ఓకే. ఓకే.
ఇంకొకటి మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఇంగ్లాండ్ ఏదైతే ఉన్నారో, ఇంగ్లాండ్ దేశస్తులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ విత్తనాన్ని వాళ్ళ దేశంలో అక్కడ ఇట్లాంటి నాణ్యమైన విత్తనాలు లేదని చెప్పేసి మన భారతదేశంలో పండించి వాళ్ళ దేశ వాళ్ళ దేశానికి తీసుకుపోయినట్టు కూడా చరిత్ర ఆధారాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే ఓకే.
ఇంకొకటి విరాజ్ సాల, విరా కబీరాజ్ సాల్.
kabirajpal సాల్, kabirajpal సాల్ వచ్చేసి ఇది పశ్చిమ బెంగాల్ వెరైటీ సార్. ఇది ఇది దీన్ని doctor rice అని కూడా పిలవ doctor rice అని కూడా పిలవడం జరుగుతుంది.
ఓకే ఓకే doctor rice అవును. మ్మ్హ.
ఈ doctor rice అంటే ఇక డాక్టర్ కా ఈ రైస్ తింటే డాక్టర్ కాడికి పోవాల్సిన అవసరం లేదని లేదు అని చెప్పేసి పశ్చిమ బెంగాల్ వాసుల నమ్మకం, విశ్వాసం ఇది.
అవసరం లేదు. ఓకే.
ఇది అలాంటి వెరైటీ సార్.
ఇంకొకటి నల్ల చిట్టి ముత్యాలు.
ఇది చిట్టుముత్యాల్లో ఒక రకమైనటువంటి వెరైటీ సార్ ఇది. ఈ బ్లాక్ నల్ల చిట్టి ముత్యాలు, ఇది కూడా మంచి సెంటెడ్ వెరైటీ సార్ ఇది.
మ్మ్హ. ఓకే. సో ఇది కూడా కొంచెం బాగా ఫెమిలియరే, బహురూపి.
బహురూపి, ఇది బహురూపి ఇక శ్రీకృష్ణ కేవ దేవరాయల కాలం నాటి విత్తనము.
ఉమ్. అవునవును అవును.
సుమారుగా మనకు మూడు వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి రకం అని చెప్పేసి ఆ శ్రీకృష్ణ దేవాలయ ఇష్టపూర్తిగా తినేటువంటి రకం అని చెప్పేసి మనకు ప్రాచుర్యం.
బహురూపి ఇది ఇది నాకు ఒక రైతు చెప్పిండు ఆల్మోస్ట్ ఒక ఆరు ఆరున్నర ఫీట్లు ఇది పెరుగుతుందని.
అవును సార్, పెరుగుతుంది సార్. దేశవాళీ రకం ప్రతిదీ కూడా ఎక్కువ మొత్తంలో హైట్ పెరిగేటువంటి గుణం కలిగి ఉంటుంది.
ఓకే. కానీ అది మన ఈ వరి పడిపోయినట్టు కూడా పడిపోలేదు కంకులు.
అనలేదు సార్, పడిపోదు అది, దానికి బహురూపికే పడిపోయే గుణం ఉండదు
ఉమ్, పడిపోదు అని చెప్పారు. సో ఇప్పుడు మీరు ఈ పదహారు వీటి గురించి వివరించారు.
సార్.
మనకు ఈ ఫీల్డ్ లో ఇరవై రెండు ఉన్నాయి, అక్కడ బహురూపి ఒకటి ఉంది, ఇరవై మూడు ఉన్నాయి.
అవును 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 సార్.
ఇందులో ఇంకా మనం ఇక్కడ మనకు శాంపిల్ లేని కవర్ ఇంకేమున్నాయి?
అలా ఇందులో ఒక మా కేరళకు సంబంధించినటువంటి రెడ్ రైస్ మట్ట, అది మట్టా రైస్, అది దానికి కూడా జిఐ ట్యాగ్ ఉంది.
ఓకే ఓకే
ఆ మట్టా రైస్ అనేది కూడా గ్లైసమిక్స్ ఇండెక్స్ అది కూడా ఫిఫ్టీ బిలో ఉంటుంది.
ఓకే.
అది మంచి అంటే హార్ట్ పేషెంట్లకు కూడా చాలా బాగా ఉంటుందని చెప్పేసి ఒక ప్రాచుర్యంగా ఉంది.
ఆహా.
దాంతో పాటు కరుంగు కురువై ఒక వెరైటీ, ఇది తమిళనాడుకి చెందిన ఇది ఒక రకము కరుంగు కురువై అని చెప్పేసి.
కరుంగు కురువై. ఓకే.
ఇది కూడా మన నవారాలను పోలినట్టు నల్ల రకము, లోపల రెడ్, ఇది సేమ్ అలానే ఉంటుంది.
మ్మ్హ. ఓకే ఓకే
నవారాలో ఎలా అయితే ఔషధ గుణాలు ఉంటాయో కరుంగు కురువైలో కూడా అలాంటి ఔషధ గుణాలు ఉంటాయని చెప్పేసి ప్రాచుర్యంలో ఉంది సార్.
ఓకే ఓకే. మ్మ్హ.
అందులో ఇంకొకటి సీరగ సాంబ సార్.
సీరగ సాంబ.
ఆ సీరగ సాంబ సీరగ సాంబ కూడా వచ్చేసి ఇది మంచి సెంటెడ్ వెరైటీ.
ఉమ్. మ్మ్హ.
ఇది కూడా మనకు రైస్ తిననీకి అవైలబుల్ ఉన్నటువంటి సన్నటువంటి రకం సార్.
ఓకే. ఉమ్.
కృష్ణవ్రీహి సార్, కృష్ణవ్రీహి వచ్చేసి ఇది వేదకాలం నాటి విత్తనం అని చెప్పేసి ప్రాచుర్యంలో ఉంది.
ఓకే.
ఇది బ్లాక్ రైస్.
మ్మ్హ.
ఇంకొకటి మనకు మాపెలే సాంబ, తమిళనాడు వెరైటీ, పెళ్లి కొడుకు బియ్యం అని చెప్పి ప్రాచుర్యంలో ఉన్నటువంటి చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి రకము.
మాపిళ్ళై సాంబ. ఉమ్. చెప్తారు అక్కడ బాగా ఫేమస్ అది కల్చర్లో. ఉమ్.
ఇంకొకటి గరుడన్ సాంబ.
గరుడన్.
గరుడన్ సాంబ అంటే కంటి సమస్యలకు అద్భుతమైనటువంటి ఆ ఔషధంగా పనిచేసేటువంటిది గరుడ గరుడన్ సాంబ.
ఓ. ఆహా. ఓ గరుడన్ సాంబ.
అదొక విత్తనం, అది బాగా ప్రాచుర్యంలో ఉన్నది.
ఓకే. ఓహో ఓకే. సో మీరు చెప్పిన అన్ని కవర్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోయినాయి.
కవర్ అయిపోయినాయి సార్. ఇది బ్లాక్ రైస్.
ఇది ఆహో ఓకే. కాలబట్టి.
అవును సార్, ఇది బ్లాక్ రైస్.
మ్హూ.
ఇది కృష్ణవేహి, అది కూడా బ్లాకు.
మ్హూ.
ఇది నారాయణ కామిని.
మ్హూ.
నెక్స్ట్ వచ్చేసి తులై పంజి వెరైటీ, ఇది ఒకటి, అది తులై పంజి.
ఇది ఇది తులై పంజి. Okay okay.
సో అది అట్ లాస్ట్ కనబడుతుంది, kala namak ఉంది.
మళ్ళీ అక్కడికి పోతే kala namak, అట్లా వచ్చి కాల kala namak సార్. ఇలాంటి వెరైటీస్
అంటే ఇప్పుడు వీటికి మనకు చీడపీడలు ఏమి రావడం లేదా?
లేదు సార్. ఎలాంటి చీడపీడలు ఆశించేట దేశవాళీ వరి రకాలకు అవును natural farming కాబట్టి మాకు ఇలాంటి లేదు సార్.
ఏం లేదు, ఎందుకంటే పక్కన కూడా మీరు natural farming కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును సార్.
సో వాటర్ కూడా మీకు కెమికల్ వాటర్ అట్లా ఏం లేదు ఇక్కడ, ఇక మొత్తం మీ బోర్ వాటరే వాడుకుంటున్నారు.
లేదు సార్, బోర్ వాటర్ వాడుకుంటాం.
సో ఇప్పుడు ఈ చిన్న బిట్లో మీరు ఇరవై రెండు వేసిర్రు.
ఇరవై రెండు రకాలు సాగు చేస్తాం సీడ్ పర్పస్ మనం.
<laughs> సో మళ్ళీ దీన్ని దేని దానికి సపరేట్ కొయ్యాలి.
అవును అవును అవును
సో అన్ని ఒక రోజు కోస్తే కూడా ఇబ్బందేనేమో దేని దానికి.
ఇబ్బంది ఇబ్బంది సార్. సపరేట్ దీని దాన్ని సపరేట్ కోసుకొని సాగు చేసుకోవాలి సార్.
ఓకే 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 కానీ అంటే ఈ దేశీ విత్తనాలను సాగు చేయడంలో ఒక ఇబ్బంది కూడా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తే అంటే ఇది మనం హార్వెస్టర్లతోటి చేయలేరు, సో మాన్యువల్గానే చేయాలి అంటే అది నిజమేనా?
సార్ సార్ అవును అవును అవును
అది కరెక్టేనా అది?
వాస్తవానికి ఏంటంటే సార్,
అంటే ఒక ఒక నేను మళ్ళీ చిన్న అడ్డం పడుతున్నా నేను సార్. ఒకటే విత్తనం మనం మీరు బహు బహురూపి అనుకుందాం, అంటే ఎంత విస్తీర్ణంలో చేయొచ్చు దాన్ని?
అవును అవును బహురూపి అనేది మన
అంటే బహురూపి అనేది నేను ఎగ్జాంపుల్ అంటున్నా. ఈ మీరు చెప్పిన ఇరవై మూడు రకాలైనా సరే మనం ఎంత విస్తీర్ణంలో సాగు చేసుకోవచ్చు?
ఓకే. ఇప్పుడు మనం దాన్ని ప్రకృతి సేద్యంలో చేయాలనుకుంటే రైతులు దాన్ని ఎంత మొత్తంలోనైనా సాగు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఓకే
కాకపోతే ఈడ వస్తున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే దేశీయ రకాలలో కొన్ని కొన్ని విత్తనాలలో ఏమవుతుందంటే అడ్డం పడేటువంటి గుణాలు ఉంటాయి, భూమి మీద పడుకునేటువంటి సమస్యలు ఉంటాయి.
ఓకే పడిపోతుంది. ఓకే
మనకి ఇది ఏంది, మనం ఈ యొక్క ప్రధానంగా ఈ రకాలను సాగు చేయడము, దీని గురించి మనం వివరించడంలో ముఖ్య ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతులు ఇప్పుడు సుమారుగా సెవెంటీ పర్సెంట్ జనాభా వ్యవసాయం మీద ఆధారపడి ఉందని మనం అనుకుంటే, వాళ్ళ సెవెంటీ పర్సెంట్ జనాభా పూర్తిగా ఏంటంటే జన్యు సవరణ చేసినటువంటి విత్తనాలనే వాడుతున్నారు, జీన్ మాడిఫైడ్ చేసినటువంటి విత్తనాలు వాడడం, దానివల్ల పోషకాహార లోపం వస్తుంది.
అవును, జీన్ మాడిఫైడ్ మాడిఫైడ్ అవును మాడిఫైడ్. ఓకే
ప్రతి రైతు ప్రతి రైతు స్థాయిలో తన కుటుంబం కోసం, మనం కనీసం తన కుటుంబం కోసం పది గుంటలు పెడతాడా, అరెకరం పెడతాడా, ఫస్ట్ రైతు క్షేత్రస్థాయిలో తన కుటుంబం కోసం సాగు చేసుకోవాలనేది ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం.
కనీసం ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఎక్కువ మొత్తంలో సాగు చేసి రైతు కొన్ని ఇందులో దేశీ రకాలలో అడ్డం పడేటువంటి గుణాలు ఉన్నాయి, కొన్ని మంచిగా స్టిక్గా ఉండి అడ్డం పడకుండా కాసేటువంటి గుణాలు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
కాకపోతే సమస్య ఎక్కడ వస్తుంది అని అంటే, రైతు మనం ఎక్కువ మొత్తంలో పెట్టినప్పుడు ఎక్కువ మొత్తంలో పెట్టినప్పుడు సమస్య అనేది వస్తుంది, వాస్తవమైనటువంటి విషయం.
ఓకే వస్తుంది. ఓకే
కానీ మనం మనం చెప్పేటువంటి ప్రధాన విషయం ఏంటంటే, రైతు తన కుటుంబ అవసరాల కోసం ఫస్ట్ కనీసం సాగు చేస్తే పూర్తిగా దాని మీద విత్తనం మీద ఒక అవగాహన, ప్లస్ తన ఆరోగ్యం బాగుపడుతుంది, భూమి ఆరోగ్యం బాగుపడుతుంది.
కనీసం ఓకే okay ఓకే
ఇప్పుడు ప్రకృతి సేద్యం చేసిన దానికి మన మామూలుగా ఏదైతే కెమికల్ farming చేసిన దానికి తేడాలు అనేది స్పష్టంగా గమనించగలుగుతాడు అనేది ఆ ప్రధాన ఉద్దేశం ఎజెండా తోటి మనం చేయడం జరుగుతుంది.
chemical farming ఓకే
ఇంకొకటి, ఈ యొక్క సాగు చేస్తున్నటువంటి రకాలు ఇవి మనకు సీడ్ పర్పస్ లో మనం ఈ సంవత్సరం సాగు చేయడం జరిగింది.
ఓకే
వచ్చే సంవత్సరం వరకు దీన్ని ఎక్కువ మొత్తంలో సాగు చేసి రైతులకు అందుబాటులో చేయడానికి ప్రయత్నం చేస్తాం.
చేస్తున్నారు. ఓకే, సో మీరు ప్రకృతి natural farming అని చెప్తున్నారు కదా, అంటే ఏం ప్రాక్టీసెస్ ఉన్నాయి natural farming లో మీరు చేసేటి వరికి సంబంధించి ప్రధానంగా?
అవును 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 సార్. నేను నేను ప్రకృతి వ్యవసాయంలో స్టార్టింగ్ లో మడి దున్నేటువంటి సమయంలో కానీ దాంట్లో మనకు దేశవాళీ ఆవు పేడ పోయడం జరుగుతుంది.
ఉమ్. Okay ఓకే
నెక్స్ట్ ప్రాసెస్ లో మనకు దీనికి జీవామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతము ఇట్లాంటివి మనం ఇ- ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే
పైపాటుగా మనకు దశపర్ణి కషాయము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, పుల్లటి మజ్జిగ ద్రావణము, ఆ, మనకు పోతే ఇంకేమన్నా మనకు ప్ర- రైతు స్థాయిలో మనకు ఏ ఉన్నటువంటి దశ ప- ఉమ్, ఉమ్, పలు పత్రాలు అంటే మన ప్రకృతిలో ఉన్నటువంటి ఆకులతోటి ఇంకా ఇక ఒక జిల్లేడు సపరేట్గా ఒక జిల్లేడు కషాయం అనుకోండి, ఇంకొకటి మారేడు కషాయం అనుకోండి, ఏదైనా ఉంటే ప్రతి చెట్టులో కూడా ఒక అద్భుతమైనటువంటి గుణాలు కలిగినటువంటిది ఉన్నది.
okay ఓకే okay ఆకులు. ఉహుం. ఓకే. ఉహుం. ఓకే
దాన్ని ఫర్మెంటేషన్ చేసుకొని మనం ఈ మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలను తయారు చేసుకోవడం, దాన్ని పైపాటుగా స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే. సో అంటే మీరు ఇప్పుడు ఈ డెమాన్స్ట్రేషన్ కోసం పెట్టినా లేదంటే సీడ్ డెవలప్ చేస్తున్న వరకే ప్రకృతినా ప్రకృతి వ్యవసాయం చేస్తారా, మిగతా ఫార్మింగ్ ఉందా?
అవును అవును సీడ్ డెవలప్మెంట్ లేదు సార్. ఇది ఈ ఈ ఈ వ్యవసాయం మొత్తం నాది ఉన్నటువంటి వ్యవసాయం మొత్తం ప్రకృతి వ్యవసాయం.
సో ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది ఇది మనకు?
గత నాలుగు ఇప్పుడు ఇది ఒక నాలుగు ఎకరాల విస్తీర్ణం. ఇది ఒక నాలుగు ఓరినే ఉంది.
ఓహో, అంతా వరినే ఉంది ఇక్కడ,
నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి పూర్తిగా ఈ ఇది మొత్తం ప్రకృతి natural farming కింద చేస్తున్నాం.
natural farming. ఓహో, సో ఇప్పుడు ఇవి కాకుండా ఇప్పుడు మీకు వేసిన పక్కన మనకు కనిపిస్తున్న వరి కూడా natural farming.
ఇది అది కూడా natural farming.
కానీ ఏ వెరైటీ అది?
దాంట్లో కెమికల్స్ యూజ్ చేసినట్టు అది సాధారణంగా మన వెయ్యి వెయ్యి పది రకం, రెగ్యులర్ వెయ్యి పది రకం.
సాధారణ రెగ్యులర్. సో మీరు natural farming లో పండించిన ఈ ధాన్యాన్ని మీరు డైరెక్ట్ మార్కెట్కి అమ్ముతున్నారా, వాల్యూ ఎడిషన్ చేస్తున్నారా?
ఉమ్, సార్ లేదు సార్, డైరెక్ట్ మార్కెట్కి అమ్ముతున్నాం. ఎందుకంటే ఇప్పుడు దొడ్డు రకాలకు ఇప్పుడు తినేటువంటి రైతులకి ఏంటంటే బాగా సన్న రకాలకు అలవాటు పడిపోయారు.
<laughs> ఓకే ఓకే
సన్న రకాలకు అలవాటు పడిపోయినప్పుడు ఈ దొడ్డు రకాలను ఎక్కువ మొత్తంలో రైతులు ప్రిపేర్ చేసే పరిస్థితి లేదు.
ఓకే.
అందుకని ఇది మార్కెట్కి డైరెక్ట్ అమ్మేసుకుంటున్నాం.
సో కాకపోతే ఈ వరి మొత్తం కూడా మనం natural farming ద్వారా సాగు చేస్తుంది.
natural farming సాగు చేస్తున్నాం. అవును,
ఓకే. సో రైతులకు ఏమైనా డౌట్లు ఉంటే మీకు ఫోన్ చేస్తారు.
కంపల్సరీ.
నేను గోవర్ధన్ రెడ్డి గారి నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. దేశీ వరి విత్తనాలకు సంబంధించి, దేశీ వరి వంగడాలకు సంబంధించి ఏదన్నా మీకు వివరాలు కావాలనుకుంటే మీరు గోవర్ధన్ రెడ్డి గారిని సంప్రదించవచ్చు. ఆయన ఈ సంవత్సరానికి సీడ్ డెవలప్ చేసి మరొక సం- మరొక పంట ఫార్మింగ్ చేసిన తర్వాతనే విత్తనాలు ఇవ్వగలుగుతా అంటున్నారు. ఏదైనా ఆ, సలహాలు కావాలన్నా ఏదైనా డౌట్లు ఉన్నా మీరు గోవర్ధన్ రెడ్డి గారిని కాంటాక్ట్ చేయొచ్చు. Okay, thank you, thank you very much.
Thank you sir.